అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, అమ్మవారికి ఎంతో ఇష్టమైన శక్తివంతమైన ఈ నెంబర్ను రాసి ఈ విధంగా అమ్మవారి ముందు మీరు దీపం కనుక వెలిగించినట్లయితే మీ సమస్య ఏదైనా సరే, ఎంత పెద్దదైనా సరే 7 రోజులైతే తీరిపోతుందన్నమాట. అది సమస్యే కాదండి, మీ కోరిక కానీ, కష్టాలు కానీ, ఆర్థిక ఇబ్బందుల, శత్రువుల సమస్యల, లేదంటే భూ సంబంధిత సమస్యల, ఇలా ఏదైనా సరే వెంటనే తీర్చేసే ఒక శక్తివంతమైన నెంబర్ అన్నమాట ఇది. ఇది ఒక ఏంజల్ నెంబర్ లాగా అయితే చెప్పుకోవచ్చండి, చాలా శక్తివంతమైంది. మరి ఈ పరిహారం ఎప్పుడు చేయాలి అని అంటే, అమ్మవారికి ఇష్టమైన తిథులు ఉంటాయి కదండి, అమావాస్య, పంచమి, పౌర్ణమి, శుక్రవారం, మంగళవారం, అష్టమి, ఇలాంటి అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో చేసినట్లయితే చాలా శక్తివంతమైన, అంటే త్వరగా మీకు రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. శక్తివంతమైన రోజుల్లో శక్తివంతమైన మన అమ్మను పూజించినట్లయితే మనకు తీరని కోరిక అంటూ ఏది ఉండదండి. అంత శక్తివంతమైన మంత్రం ఏంటి, సారీ అంటే ఆ నెంబర్ ఏంటి, మనం దీపం ఎలా పెట్టుకోవాలి అన్నది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఏం చేయాలనంటే, మీరు ముందుగా శుక్రవారం కానీ ఎప్పుడైతే మీరు పూజ చేయాలనుకుంటారో ఆ రోజు మీరు నీట్గా స్నానం అనేది చేసి ఉతికిన బట్టలను ధరించి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ఆ రోజు అమ్మవారి పూజకు మీరు ఎరుపు రంగు పూలు, ఎరుపు రంగు ఒత్తుల్ని మీరు పూజ కోసం సిద్ధం చేసి పెట్టుకొని నైవేద్యంగా బెల్లం పానకం కానీ, దానిమ్మ గింజలు కానీ ఏవైనా సరే మీకు అందుబాటులో ఏవైతే ఉంటాయో బెల్లం కానీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకొని తరువాత కాస్త కుంకుమని తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని అందులో పన్నీర్ కానీ లేదా గంగాజలం కానీ వేసి ఒక వైట్ పేపర్ మీద 777 అనే నెంబర్ రాయాలి. అంటే 3 ఏళ్ళు గల నెంబర్, ఏంజల్ నెంబర్ కదండి. ఈ 777 అన్న నెంబర్ని రాసి ఆ పేపర్ని varahi అమ్మవారి పాదాల ముందు ఉంచి మీ కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకొని దాని మీద ఒక తమలపాకు వేసి దాని మీద ప్రమిదలో కాస్త నెయ్యి వేసి ఎరుపు రంగు ఒత్తులతో దీపం అనేది పెట్టండి ఫ్రెండ్స్. 5 ఒత్తులను ఒక ఒత్తుగా కలిపి దీపం పెట్టండి, చాలా మంచిది. లేదు అంటే 2 ఒత్తులను ఒకటిగా కలిపైనా అమ్మవారి ముందు నెయ్యితో దీపం అనేది వెలిగించండి అన్నమాట. ఇలా మీరు చేయడం వల్ల ఏ సమస్య అయినా సరే 7 రోజుల్లో తీరిపోతుంది ఫ్రెండ్స్. మీరు అలా ఒకవేళ మీ ఇంట్లో తమలపాకు లేదు అనుకున్న వాళ్ళు పేపర్ మీద కాస్త బియ్యం అనేది వేసి దాని మీద ప్రమిద అనేది పెట్టి దీపం అనేది వెలిగించుకోండి అన్నమాట. ఇలా నెయ్యి దీపము ఎరుపు రంగు ఒత్తులతో పెట్టడం వల్ల మీ కోరికలు ఏవైనా కూడా వెంటనే తీరిపోతాయి. తర్వాత సాంబ్రాణి ధూపం వేసి మీ పూజ అనేది మీరు పూర్తి చేసుకోవచ్చు. ఇలా మీరు ప్రతిరోజు ఒక 7 రోజులు చేసి చూడండి, డెఫినెట్గా మీకు 7 రోజుల్లోనే మంచి ఫలితం అయితే వస్తుంది. అమ్మవారిని నమ్మి నమ్మకంతో ఈ చిన్న ఒక నెంబర్ని రాసుకొని అమ్మవారి ముందు దీపం వెలిగించి చూడండి, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది అనమాట. నమ్మకంతో నమ్మి చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా అమ్మవారు మీకు మంచి ఫలితాన్ని ఇస్తారు. ఇవ్వాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అమ్మవారి ఆశీర్వాదం మీకు ఎప్పుడు ఉండాలి, అమ్మవారు కూడా మీతో ఎప్పుడు ఉండాలి, మీకు మీ కుటుంబ సభ్యులకు ఎప్పుడు అమ్మవారి ఆశీర్వాదం ఉండాలి, ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలి అని చెప్పి మీ తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.